తెలుగు భాష ఏదైతే ఉందో ఈ భాషకి మించిన భాష ప్రపంచంలో లేదు. భారతీయ భాషలన్నీ కూడా అత్యంత గొప్పవైన భాషలు. మనమన్నీ కూడా శాస్త్రీయమైన భాషలు. మన భాష పట్ల మనకి ఎందుకో తెలియలేని ఒక తక్కువతనం. ప్రభుత్వాలు కూడా మన భాషని ప్రోత్సహించడంలో ఎందుకో అనేక రకాలుగా వెనక్కు నెట్టే ప్రయత్నం, భాషా మాధ్యమాన్ని రద్దు చేసి గత ప్రభుత్వం ఒక కళంకాన్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టిన తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ తెలుగు భాష ఉన్నతి కోసం తెలుగు యొక్క ప్రాశస్త్యాన్ని పెంచటం కేవలం వ్యవహార భాషకే కాకుండా శాసన భాషగా, అలాగే అన్ని రకాలుగా తెలుగుకి ఉన్నతి వచ్చే విధంగా తప్పనిసరిగా ప్రయత్నం చేసే విధంగా, ఆ విధంగా మనందరం కూడా మన సంస్కృతి, మన భాష, మన పండగలు ఆ స్థానానికి వచ్చే విధంగా ప్రయత్నం చేయటం, మనందరం కూడా ఆ విధంగా ఒక కొత్త ఒరవడి ఈ రాష్ట్రంలో సృష్టించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మనందరం తప్పనిసరిగా ప్రయాణం చేయాలి.